ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టును అడ్డుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి 30 ఉత్తరాలు రాసిండు. కాళేశ్వరం ప్రాజెక్టును అడ్డుకోవాలి, ఎండిపోయిన పాలమూరును పచ్చగా చేసే పాలమూరు ఎత్తిపోతల పథకం మీద కత్తిగట్టిండు. అది అక్రమ ప్రాజెక్ట్ అని చెప్పి కేంద్రానికి ఉత్తరం రాసిండు. కాళేశ్వరానికి పర్యావరణ అనుమతులు ఇస్తే ఇది సవ్యం కాదు, ఇది మీరు ఉపసంహరించుకోవాలి, పునఃపరిశీలించాలని సుప్రీంకోర్టుకు పోయినాడు. సీతారామ ప్రాజెక్టు ఖమ్మం జిల్లాలో ఆ ప్రాజెక్టు కూడా అక్రమం, దీనికి కూడా పర్మిషన్ ఇవ్వద్దని మొత్తం మన దగ్గర ఉత్తరాల కట్టుంది. 30 ఉత్తరాల కట్ట, చంద్రబాబు నాయుడు రాసిన ఉత్తరాల కట్ట మన దగ్గర ఉంది. ఎంత ఎందుకు చెప్తున్నా నేను, మీరు ఒక్క పాట ఆలోచన చేయాలి. తెలంగాణలోని రైతులు ఆలోచన చేయాలి, తెలంగాణలోని మేధావులు ఆలోచన చేయాలి. ఒకవేళ తప్పిదారి పొరపాటునో ప్రజల గ్రహపాటున్నో రేపటి రోజున ఈ కూటమి అధికారంలోకి వస్తే, చంద్రబాబు మద్దతుతో తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడితే ఒక్క ప్రాజెక్ట్ అన్న ముందుకు పోతుందా? తెలంగాణ రైతుల నోట్లో మట్టి పడదా? తెలంగాణ రైతాంగం కలలు గన్న కోటి ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టులు అన్నీ మూలన పడయా? ఏ తెలంగాణ అయితే స్వయం పాలన కోసం ఆత్మగౌరవంతో బతికేదానికి తెచ్చుకున్నామో మళ్ళీ అదే తెలంగాణను తీసుకుపోయి కాంగ్రెస్ నాయకులు అమరావతిలో చంద్రబాబు నాయుడు పాదాల దగ్గర పెడతామంటే స్వాభిమానంతో బతికే తెలంగాణ బిడ్డలుగా ఒప్పుకుందామా ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కేవలం ముష్టి ఎమ్మెల్యే సీట్ల కోసం, ముష్టి 30-40 పదవుల కోసం ఈరోజు తీసుకుపోయి మళ్ళీ తెలంగాణ ఆత్మాభిమానాన్ని అమరావతిలో అక్కడి నాయకుల దగ్గర కాలకాడ పెడదామా ఆలోచన చేయండి. మరి ఈ పాటి దానికి తెలంగాణ ఎందుకు కొట్లాడేందుకు? ఇదే పని చేసే అవసరమే ఉంటే మళ్ళా అమరావతికి పోయి బానిసలు అయ్యేదే ఉంటే అవసరం ఎందుకు? ఇక తెలంగాణ మరి కలిసే ఉంది కదా సపడేక, లొల్లంత ఎందుకు, స్వయం పాలన ఎందుకు, రాష్ట్రం ఎందుకు, ఇవన్నీ అవసరం ఏమున్నది? మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇది మాత్రమే కాదు, నిజంగా కూడా ఎప్పుడైనా జయశంకర్ సార్ ఒకటే చెప్పేది, ఎట్టికైనా మట్టికైనా మనోడే ఉండాలి అని చెప్పేది. అది ఎందుకు ముఖ్యమంటే మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. గతంలో మనం చూసినాం, ఢిల్లీలో కేంద్రంలో ఎన్డీఏ మన యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది. మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వమే, తెలంగాణలో అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, అప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండేది. మీ కామారెడ్డి జిల్లాకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు ఆనాడు ప్రాణహిత చేవెళ్ళ పేరుతో ఉంటే ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టుతో పేరుతో ఉన్న ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో, మరి ఢిల్లీలో కాంగ్రెసేనాయ్, మహారాష్ట్రలో కాంగ్రెసేనాయ్, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెసేనాయ్. ఎందుకో కుదుర్చుకోలేదు ఒప్పందాలు, అంతర్రాష్ట్ర ఒప్పందాలు ఎందుకో కుదుర్చుకొని దెబ్బదెబ్బన ప్రాజెక్టు కట్టి ఎందుకు నీళ్ళు ఇయ్యలే కామారెడ్డి ప్రాంతానికి? కామారెడ్డిలో ఈరోజు వేలాది మంది యువకులు గల్ఫ్లో బతుకుతూ ఉన్నారు.
ఊళ్ళల్లో భూములు ఉన్నాయి, నీళ్లు లేవు. 600 ఫీట్లు వేసినా నీళ్లు రావు. ఎల్లారెడ్డిలో దాదాపు అదే పరిస్థితి. మరి ఆ ప్రాంతానికి సాగునీరు ఇవ్వాలనే సోయి 67 ఏళ్ళల్లో 50 ఏళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, 17 ఏళ్ళు తెలుగుదేశంలో ఉన్నారు. ఎప్పుడైనా ఆలోచన చేసిండ్రా? నీళ్ళు ఇవ్వాలన్న ప్రయత్నం చేసిండ్రా? నిజాం సాగర్ బాగు చేయాలని ఆలోచన చేసిండ్రా? పోనీ ఎస్ఆర్ఎస్పి పూడికతో నిండిపోతూ ఉంటే ఎస్ఆర్ఎస్పి కింద ఉండే నిజామాబాద్ కానీ, మీ కరీంనగర్ కానీ, లేక కింది ఆయకట్టు కానీ వాటికి సంబంధించిన ఆలోచన ఎప్పుడైనా చేసినారా? మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు వాళ్ళు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టును, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును 40 ఏళ్లలో కడితే కాళేశ్వరం ప్రాజెక్టును రికార్డు సమయంలో కాలంతో పోటీ పడుతూ 4 ఏళ్లలోనే పూర్తి చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే దానికి మోకాళ్ళడ్డం పెడతారు. 186 కేసులు, ఒకటి కాదు రెండు కాదు, 186 కేసులు వేసినారు. కేసులు వేయచ్చు, న్యాయం కోరొచ్చు, తప్పు లేదు. కేసులు ముమ్మాటికి వేయచ్చు, తప్పేం లేదు. ఎప్పుడు వేయాలి కేసులు? నా భూమి పోతున్నది, మునిగిపోతున్నది, మునిగిపోతుంటే నాకు నష్టపరిహారం తక్కువ వచ్చింది, ఇంకెక్కువ కావాలి, కేసు వేయచ్చు, తప్పులేదు. కానీ దుర్నీతితో, దుర్మార్గమైన ఆలోచనలతో తెలంగాణ రైతాంగం నోట్లో మట్టి కొట్టే విధంగా చచ్చిపోయిన వాళ్ళ పేర్ల మీద కూడా కేసులు వేసి దొంగ వేలిముద్రలు పెట్టి కేసులు వేయచ్చా? ఇది నీతా? ఇది రాజకీయమా? అంటే టీఆర్ఎస్ వాళ్ళు నీళ్ళు ఇవ్వకపోతే మళ్ళీ వచ్చే తప్ప దిక్కులేక మళ్ళీ ప్రజలు మమ్మల్ని గెలిపియాలి, టీఆర్ఎస్ నీళ్ళు ఇయ్యలేదని బద్నాం చేయాలి, గిదా రాజకీయం. గింత చిల్లర, గింత దిగజారుడు, గింత దివాలాకోరు దగాకోరు రాజకీయం అవసరమా? మీరు ఆలోచన చేయాలి. పక్కనే ఉన్న కర్ణాటక రాష్ట్రంలో కావేరీ నదీ జలాల విషయంలో కర్ణాటకకు తమిళనాడుకు పంచాయతీ పడితే అక్కడ ఉన్న బీజేపీ, అక్కడ ఉన్న జనతాదళ్ సెక్యులర్, అక్కడ ఉన్న కాంగ్రెస్ ఒకటైతే మా రాష్ట్రానికి నీళ్లు కావాలి అని కొట్లాడతారు, కలిసి కొట్లాడతారు. తమిళనాడులో డిఎంకే అన్నా డిఎంకే మధ్యన 100 పంచాయతీలు ఉండొచ్చు, కానీ కావేరీ నీళ్ళ కాడికి వచ్చే వరకు కలిసిపోతారు. తెలంగాణలో ఒక్క దగ్గరనే దరిద్రం మోపింది మనకు. మన నీళ్లు మనకు కావాలి, రాష్ట్రం సాధించుకున్నాం, కష్టపడి సాధించుకున్న ఈ రాష్ట్రంలో నీళ్లు జల్ది రావాలంటే మోకాలడ్డం పెట్టే ఎవరో కాదు, మనోళ్ళే. ఇక్కడ ఈ గడ్డ మీద పుట్టిన ద్రోహులే కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈరోజు ఈ దొంగ కేసులేసి, కేసులు వేయొచ్చు కానీ ఈ దొంగ కేసులు, దొంగ వేలి ముద్రలు, చచ్చిపోయిన వాళ్ళ పేర్ల మీద కేసులేసి ప్రాజెక్టులను అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారో, అందుకే వీటితో విసిగిపోయి 186 కేసులు కోర్టులలో కొట్లాడి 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 ఇక ఆఖరికి లాభం లేదు, ప్రజా కోర్టులోనే తేల్చుకుందామని చెప్పి మన నాయకుడు కేసీఆర్ గారు మళ్ళా మీ దగ్గరకు వచ్చినారని చెప్పి సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తీర్పు మీ చేతుల్లో ఉంది, తీర్పునియ్యవలసింది మీరు, ఆలోచన చేయాలి. వాళ్ళు ఒక్కటే అనుకుంటున్నారు, వాళ్ళు 1000 అంటే మనం 2000 అనాలి, 1500 అంటే 3000 అనాలి, డబల్ చెప్పాలి. కేసీఆర్ ఎంత చెప్తే మనం 1,00,000 రుణమాఫీ అంటే 2 లక్షల రుణమాఫీ అనాలి. ఇది పెట్టుకున్నారు స్కీమ్. ఎట్లున్నదంటే కథ, ఇక మనం కరెంట్ 24 గంటలు ఇస్తామంటే వాళ్ళు 48 గంటలు ఇస్తామని అంటారని చెప్తున్నాడు పక్కలన్న. అంటే ఎట్లున్నది ఇలా కథ అంటే,
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.